Welcome to MS news. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. ఫలించిన janasena పర్యటన. నిన్నటి పర్యటనలో భాగంగా జన సైనికులు స్పందించి తమ వంతుగా నిధులను సమకూర్చుకొని చీకటిలో ఉన్న జీవితాలను వెలుగులోకి తెచ్చారు. వివరాల్లోకి వెళితే కొన్ని కుటుంబాలు ఇల్లు లేవని ఆవేదన వ్యక్తం చేసినటువంటి విషయం తెలిసిందే. దానితో పాటు కొంతమంది కనీసం కరెంటు కూడా లేదని, చాలా సంవత్సరాలుగా చీకట్లోనే మా జీవితాలు గడుపుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే స్పందించిన జన సైనికులు ఈరోజు 3 కుటుంబాలకు కరెంటు ఏర్పాటు చేశారు.
జన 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 janasena యువ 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 యువసేన విప్లవమై కదిలేనా ఎదురే ఉందా. జన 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 janasena శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. జనహితమే తన మతమై సమన్యాయం అభిమతమై సామాన్యుడి గుండెల్లో ఉదయించెను ప్రశ్నల అభిమానం తన కులమై ఆవేశం తన గళమై అవినీతికి చితిపేర్చగా అణువణువు మండేరా. జన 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 janasena యువ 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 యువసేన.
జన సైనికులు కాలనీవాసి ఆనందోత్సాహాలలో.
పవన్ కళ్యాణ్ అన్న నేను ఆయన ఫ్యాన్స్, నా కొడుకు నేను.
జై పవన్ కళ్యాణ్, జై janasena, జై janasena.
చీకటిలో నుంచి వెలుగులోకి వచ్చానని మరో కాలనీవాసి జన సైనికులు కృతజ్ఞతలు తెలుపుతోంది.
ఒక్కడైతే కాదు కోట్ల ప్రజల గొంతుక వీడు, ఒక్కడైనా చాలు మోకరిల్లు సామ్రాజ్యాలు. Andhra Pradesh భవిష్యత్తుకు దిక్కువైనావురా, ఆడబిడ్డలందరికీ అన్నవయ్యావురా. నమ్ముకున్న నవతరాన్ని వేలు పట్టి నడిపించే నాయకుడై కాపుకాయరా. జయ హో జనసేనాని, తొలగించు ఆంధ్ర రాష్ట్రంలో రాక్షస రాజ్యాన్ని. జయ హో జనసేనాని, స్థాపించు ఆంధ్ర రాష్ట్రంలో రామరాజ్యాన్ని. జన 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 janasena యువ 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 యువసేన విప్లవమై కదిలేనా ఎదురే ఉందా. జన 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 janasena శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా.
ప్రజల కంట నీరు ఆపగలుగు రాజే ఇతడు. ఓటు వేసి చూడు, ప్రాణమిచ్చి నిలబడతాడు. ఆంధ్ర యువత ఆకాంక్షల సారథివయ్యావురా, అన్నదాతలందరి.
కాలనీ ఇంటి సమస్యలను కూడా గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి వర్యులు శ్రీ కొణిదల పవన్ కళ్యాణ్ గారి దృష్టికి, స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి దృష్టికి తీసుకుని వెళ్ళి తొందరలో పరిష్కరిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో పేటా చంద్రశేఖర్, పేటా చిరంజీవి, మణి, గంధం శ్రీను, పసల సురేష్, భానుప్రకాష్, మహేష్, వెంకటేష్, గోపి, గురునాథం తదితరులు పాల్గొన్నారు. వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు చెప్పిన PetaBrothers.